నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ప్రేమపూర్వక హృదయపూర్వక ధన్యవాదం, నమస్కారం. మీరు విధిగా పవర్ కోటేశ్వరరావు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ బెల్ బటన్ చేయడం వలన నన్ను ప్రోత్సహిస్తున్నట్టు నేను భావిస్తున్నాను. ప్రియమిత్రులారా, ఈ రోజు మన టాపిక్ దళారులచే మోసపోతున్నాం. దళారులచే మోసపోతున్నాం, ఏ విధంగా మోసపోతున్నాం అనే ఒక విషయం గురించి మనం ముందుకు రాగలిగితే, ఈ యొక్క మోసతనాన్ని మనం కనుక అరికట్టగలిగితే నిజంగా పేద బడుగు బలహీన వర్గాల ముఖములో చిరునవ్వుని చూడొచ్చు. పేద బడుగు బలహీన వర్గాల ముఖంలో చిరునవ్వు చిందించగటట్టు మనం చేయగలము. నాకు ఇప్పుడు చేయూతనిస్తున్నటువంటి ప్రతి ఒక్క మేధావి వర్గం, ముఖ్యంగా విద్యార్థులతో పాటు ఉద్యోగులు అందరూ వివిధ రంగాల్లో రాణిస్తున్న వాళ్ళందరికీ మరి ఒక్కసారి ధన్యవాదం, నమస్కారం. ప్రియమిత్రులారా, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీరు ఏమనుకుంటున్నారంటే నేను ఒక్కడినే ఏం చేయగలను, ఏం చేయలేనని మనము నిరాశ నిస్పృహలో పోతుంటాం. కానీ ఒక విషయం ఆలోచించుకోండి, ఈ సమాజంలో నేను ఒక్కడిని ఏం చేయగలనని ప్రతి మనిషి నిరాశ చెందినట్లయితే ఎవరైతే నిరాశ నిస్పృహలోని ఉన్నారో వాళ్ళకి నేను ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఒక్కసారి తల పైకెత్తి చూడండి. ఈ ప్రపంచాన్ని, ఈ సృష్టికి, ఈ భూలో మండల మొత్తానికి, అంటే విశ్వవ్యాపితంగా వెలుతురునిస్తున్నటువంటి సూర్యుడు ఒక్కడే కాదా? కాబట్టి మనము ఒక్కసారి మనం ఆలోచించుకోండి, ఈ పని నా వల్ల కాదు అంటే మనం ఏం చేయలేము, కానీ ఎందుకు కాదు, నేను చేయగలను అంటే ఏ పనైనా చేయగలం. ఇప్పుడు నేను ఒక భయంకరమైన నిజాన్ని, ఇది ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో, ప్రతి గ్రామాల్లో జరుగుతున్న నిలువు దోపిడీ. ఈ దోపిడీలో చదువుకున్న విద్యార్థులు, మేధావులు మరియు వివిధ రంగాల్లో రాణిస్తున్నటువంటి వాళ్ళందరికీ నష్టం ఏ విధంగా జరుగుతుందో ప్రియమిత్రులారా ఒకటి ఆలోచించుకోండి. మనం బతకాలంటే మనం ఒక రైతు యొక్క 10,000 పొలాల్లో పోతేనే 5,000 మనం నోట్లో పెట్టగలుగుతున్నాం. అంటే మనం తిని బ్రతకగలుగుతూ సమాజం సేవ వైపు ముందుకు నడుస్తున్నాం. కానీ నిజంగా ఒక విషయం ఆలోచించండి, సిగరెట్ తయారు చేసే కంపెనీ ఓడు అది హానికరం తెలుసు, కిడ్నీ పాడైందని తెలుసు, ఆరోగ్యం చెడిపోద్దని తెలుసు, మన ఆయుష్ తగ్గుద్దని కూడా తెలుసు. అయినా ఆయన కోటీశ్వరుడు. అలాగనే ప్రతి ఐటమ్ ఒకటని చెప్పట్లేదు, ప్రతి ఐటమ్ దాని వారి తయారు చేస్తున్న హానికరం అని తెలిసిన గుట్కా కావచ్చు, పాన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన వాళ్ళు కోటేశ్వరుడు. మరి రైతులు ఏ విధంగా దివాలా కోరుగా తయారై ఆయన ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని కొందరు రకరకాల దుర్మార్గపు ఆలోచనలు పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారంటే నిరాశ నిస్పృహలు వెంటాడుతున్నాయి. కాబట్టి మనము ఈ సమాజ మార్పుకి కోటేశ్వరరావు చేస్తున్న పనికి మీరందరూ సహకరిస్తారని నేను ఇప్పుడు ఒక భయంకర నిజం, ఈ నిజం వల్ల కొద్ది గొప్ప ప్రతి ఒక్క రంగంలో మనము సేవ చేయగలం. కోటేశ్వరరావు ఒక్కడే కాదు, కోటేశ్వరరావుతో పాటు కోటేశ్వరరావుని సహకరిస్తున్నటువంటి విద్యార్థి లోకం అందరి తరపున నేను మాట్లాడుతున్నా. ఏ విధంగా చేస్తున్నానంటే, ఇప్పుడు ప్రభుత్వం నుండి వస్తున్న కొద్ది వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దళారులు ఏ విధంగా మోసం చేస్తున్నారు, దళారులు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు. ఉదాహరణకు మీరు ఏ ఒక్క సంఘం చూసుకున్నా, లేదా ఏ ఒక్క నాయకుడు చూసుకున్నా, లేకపోతే 100 మందిలో ఒక నాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆయనకి చదువు రాకున్నా, పొలాలు లేకున్నా, ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కూడా వాళ్ళు అనతి కాలంలోనే ఒక మనము మంచి వాహనంలో పోవటం, లేకుంటే ఒక స్థితికి చేరటం, ఫైనాన్షియల్గా మారటం, ఇవన్నీ నేను సేకరించాను. ఇప్పుడు చెప్పదలుచుకోవట్లేదు. అతి కాలంలో, అతి త్వరలో వారం 10 రోజుల్లోనే భయంకర నిజాలు ఆల్రెడీ నేను తయారు చేసుకొచ్చాను. కాకపోతే దీంట్లో నేను మాట్లాడే ముందు, ఎందుకంటే నేను ఒక్కసారి ఇది రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది రాజకీయ నాయకుల్ని, అవసరమైతే మంత్రులు కావచ్చు, లేదా చైర్మన్ లెవెల్లో కూడా వాళ్ళు చాలా ఎంబ్రాసింగ్గా, వాళ్ళు ఇబ్బందికరంగా ఫీల్ కావాల్సిందే, వేరే మార్గం లేదు. అటువంటి వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేసినా కూడా ప్రతి ఒక్క యువత వాళ్ళని ఓడగొట్టాలనే ఉద్దేశంతోనే మనం ఏ విధంగా మోసపోతున్నాం, దళారుల చేతిలో చిక్కి ఏ విధంగా విలువలు కొట్టుకుంటున్నాం, ప్రభుత్వ ఖజానాని దళారులు ఏ విధంగా దోచుకుంటున్నారు, మనకు రావాల్సిన పైకం ఎందుకు రాలేకపోతుంది. ఇప్పుడు చూడండి, ఏ ఒక్క ప్రభుత్వం చూసినా కూడా పేద బడుగు బలహీన వర్గాలకి చేయూత ఇస్తాము, వాళ్ళకి ఇంత బడ్జెట్ ఇస్తున్నాము, ఇన్ని వేల కోట్లు ఇస్తున్నాము, ఎస్సీ వారికి ఇంత, ఎస్టీకి ఇంత, బీసీకి ఇంత, మైనార్టీకి పైసలు ఇస్తున్నాం అంటున్నారు. పవర్ కోటేశ్వరరావుతో పాటు పవర్ కోటేశ్వరరావు అభిమానులు అతన్ని సహకరిస్తూ ముందుకు నడిపిస్తున్న వాళ్ళందరి తరపున నేను మళ్ళీ చెప్తున్నాను, అనేది కాలంలోనే వారం 10 రోజుల్లో పక్కా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎన్ని కోట్లు ఏ విధంగా దుర్భరమైపోయాయి, ఏ విధంగా మనము నష్టపోతున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఒక మన చదువుకున్న ప్రతి వ్యక్తికి జాబ్ వస్తుంది అని ఎవరు ఆశించాల్సిన అవసరం లేదు. కానీ వాస్తవంగా ప్రభుత్వ పథకాలు ఏ విధంగా చేరలేకపోతున్నాయి. ఒకవేళ ప్రభుత్వ పథకాలు నిజంగా నిష్పక్షపాతంగా గినిగా పేద బడుగు బలహీన వర్గాల్లో గినిగా చేరేటట్టయితే ఇంత మంది యువకులు వాళ్ళు నిరాశ నిస్పృహలకు లోనై మాకు జాబ్ కావాలని ఈ కోచింగ్ ఆ కోచింగ్ వాళ్ళ ఇంట్లో ఉన్న పైసలు మొత్తం ఖర్చు పెట్టి ఇంత కోచింగ్ తీసుకోవాల్సిన కర్మ పట్టలేదు. కాబట్టి మనం అతి త్వరలో భరతం పడదాం. ఈ పట్టే క్రమంలో మనం ఏ విధంగా నయవంచనకు గురవుతున్నాము, ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాము, మనల్ని దోపిడీ చేస్తున్న వాళ్ళు ఎవరు, మన పక్క వాళ్ళ, మనకు తెలిసిన వాళ్ళ అనేది అతి కాలంలో విపులంగా మీకు చేస్తాం. మీరు సహకరించగలిగితే ప్రతి మండలానికి రమారమిగా యావరేజ్గా ఇద్దరు అధికారులు ఇమ్మీడియట్ గా సస్పెండ్ అవుతారు. ఎందుకంటే ఆ అధికారుల ద్వారా వాళ్ళ అలసత్వమని చెప్పము, వాళ్ళ స్వార్థపూరిత ప్రయోజనాల దృష్ట్యా ఎంతో మంది మేధావులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాన్ని గురించి ఆశిస్తున్న వాళ్ళు, లేదా వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళు, లేదా ఏదో చిన్న చిన్న ఏదో రకంగా పనులు చేసుకొని బతకాలని ఎంతో మంది నిరాశ చెందుతున్న వాళ్ళందరినీ పొట్టలు కొట్టి ఎవరైతే లాభపడుతున్నారో వాళ్ళని మనము ముందుకు లాగబోతున్నాం. కాబట్టి మీరు రెడీగా ఉండండి. అనతి కాలంలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్లో మళ్ళీ రాబోతున్నాను. ఈరోజు ఈ టాపిక్ ఇంతటితో ముగిస్తున్నాను. ఓ యువత, లాస్ట్ వీక్ పోయిన ఆదివారం మనం అప్లోడ్ చేసిన ప్రశ్న సరి అయిన కరెక్ట్గా చెప్పలేకపోవడం, దాంట్లో నా తప్పు కూడా ఉండడం వల్ల సేమ్ ప్రశ్నని మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. ఇది అన్యతగా భావించి క్షమించగలరు ప్రియమిత్రులారా. ఇప్పుడు చెప్తున్నాను, ఒక తండ్రి కుమారుడు ఒక పట్టణంలో చదువుతున్న ఒక కుమారుని ఇంటికి పిలిపించారు. అతను దొడ్డి అంటే పాతకాలంలో గొర్రెలు బర్రెలు కట్టడానికి ఏ విధంగా దొడ్లు ఉన్నాయో ఆ దొడ్డిలో కొన్ని రకాల ఈము కోళ్ళు అంటే బాగా హైట్ ఉంటాయి కాబట్టి ఒక ఈము కోళ్ళు, దాంతో పాటు కొన్ని రకాల పొట్టేళ్ళు అంటే గొర్రె పొట్టేళ్ళు సాగుతున్నాడు. అయితే ఆ తండ్రి కొడుకును కూర్చోబెట్టి కొడుకు యొక్క పరిజ్ఞానం ఎట్లా ఉందో పరీక్షించాలని ముందుగా ఏమడిగారు, బిడ్డ ఈ దొడ్డి ఉంది కదా, ఈ దొడ్డిలో ఎన్ని అయితే కోళ్ళు ఉన్నాయో, సీమ కోళ్ళు అంటే పెద్దగా ఉన్నాయి కాబట్టి అదే అది హైట్ బాగుంటాయి, సీమ కోళ్ళు ఎన్ని ఉంటాయో అన్నే పొట్టేళ్ళు సమానంగా ఉన్నాయి. కానీ ఒకటి గమనించి బిడ్డ, అందరికి హెడ్ ఒకటే, అంటే కోడికి ఒక తల ఉంటుంది, పొట్టేళ్ళకు ఒకటే ఉంటుంది. కానీ పొట్టేళ్ళకు 4 కాళ్ళు ఉంటాయి, మీ కోళ్ళకు 2 కాళ్ళు ఉంటాయి. కానీ మేము ఒకసారి అన్ని సమానంగా ఉన్నాయి కాబట్టి ఎన్ని హెడ్ ఉన్నాయో ఒకసారి నేను లెక్క పెట్టా బిడ్డ, లెక్క పెట్టిన తర్వాత కాళ్ళు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టా. అయితే నాకు ఒకటి గమనించిన, మొత్తం ఎన్ని క్వాంటిటీస్ ఉన్నాయో వాటికి 3 రెట్లు కాళ్ళు ఉన్నాయి. అర్థమైంది కదండి? అంటే యావరేజ్గా రమారమిగా ఒక 10 తలలు ఉన్నాయనుకోండి, అంటే 30 కాళ్ళు ఉన్నాయి అని చెప్పిండు. ఓకే నాన్న, ఇది బాగానే ఉందని కొడుకు మంచిగా వినయంగా ఆన్సర్ ఇచ్చాడు. బిడ్డ క్వశ్చన్ స్టార్ట్ చేయలేదు, ఇంకా చేయబోతున్నా. ఇప్పుడు నేనేం చేసిన, పొట్టెలు అట్టే ఉంచిన, ఎన్ని అయితే సీమ కోళ్ళు ఉన్నాయో మళ్ళీ రెట్టింపు దాంట్లో పెట్టిన, తర్వాత మళ్ళీ లెక్క పెట్టిన బిడ్డ, దాంట్లో ఎన్ని అయితే హెడ్స్ ఉన్నాయో అంటే ఎన్ని క్వాంటిటీస్ ఉన్నాయో దానికి ఎన్ని కాళ్ళు ఉన్నాయో మళ్ళీ ఇంతకుముందు ఎంత ఉందో మళ్ళీ 3 టైమ్స్ చేసా. 3 టైమ్స్ చేస్తే నాకు 18 కాళ్ళు తక్కువ పడ్డాయి బిడ్డ అన్నాడు. ఆహా ఓకే నా అర్థమైంది, చెప్పనా అన్నాడు. ఏహే లేలే ఇంకా ఉందన్నాడు. మళ్ళీ మూడోసారి ఏం చేసిన, ఫస్ట్ సారి ఏ విధంగా సమానంగా ఉన్నాయో అదే విధంగా ఉంచి ఇప్పుడు ఆ సీమ కూడా అట్నే ఉంచి పొట్టేళ్ళు 4 కాళ్ళు ఉన్నాయి కాబట్టి అవి డబల్ చేసిన తర్వాత ఇప్పుడేం జరిగింది నాన్న అని కొడుకు అడిగిండు. తండ్రి ఏమన్నాడు, బిడ్డ ఈసారి మొత్తం మళ్ళీ నేను హెడ్ లెక్క పెట్టి మళ్ళీ కాళ్ళు లెక్క పెడితే ఎన్ని క్వాంటిటీస్ ఉన్నాయో దానికంటే 3 రెట్లు అవ్వగా ఇంకా 18 ఎక్కువైంది. ఏంది నాన్న ఇంత ముందు 18 తక్కువను ఇప్పుడు 18 పెరిగినాయి, ఏదో ఉంది నాన్న, నేను పెన్ను క్యాలిక్యులేటర్ కావాలి నాన్న అంటే ఓకే బిడ్డ చేసుకోన్నాడు. ఆయన కూర్చొని చేస్తూనే ఉన్నాడు, ఆయనకు అర్థం కాలేదు. నేను కరెంటు బిల్లు కట్టిద్దామని వాళ్ళ ఇంటికి పోయాను, ఆయన నాకు చెప్పుకొచ్చిండు, నాకు అర్థం కాక ఇగో ఇట్లా రాసుకొని మీకు ఇస్తున్నా, కాబట్టి దీనికి ఆన్సర్ మీరు సరి అయిన సమాధానం చెప్పి నా నుండి బహుమతి ఈఈఎస్ఎల్ ద్వారా ఇస్తూ వస్తున్నటువంటి 5 స్టార్ ఫ్యాన్ తో పాటు మీ రాకపోకల ఖర్చులు 500 రూపాయలు తీసుకోగలరని మన అన్ని మీకు నేను హామీ ఇస్తున్నాను. పోయిన వారం మీరు ఆన్సర్ ఇచ్చినా ఇవ్వకున్నా అందరిలో ఎవరినో ఒకరిని నేను లాటరీ పద్ధతిలో సెలెక్ట్ చేసి ఈ వారం సెలెక్ట్ అయిన క్యాండిడేట్తో పాటు ఇద్దరికి వచ్చే వారం మనము మన ఇంటికి వచ్చే ఆదివారం ఇంటికి పిలిపించి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. నమస్తే ప్రియమిత్రులారా, యూట్యూబ్ ఛానల్ పవర్ కోటేశ్వరరావుని విధిగా వీక్షించడమే కాకుండా సబ్స్క్రైబ్ చేస్తూ బెల్ బటన్ని ప్రెస్ చేస్తారని అందరికీ నమస్కరిస్తూ నమస్తే, నమస్తే, నమస్తే.